ఇక యూపీఐ రూపే లావాదేవీలపై ఛార్జీలు, బడ్జెట్లో కేటాయింపులు తగ్గింపు, ఇక మర్చెంట్ డిస్కౌంట్ రేటు వసూళ్లు. ఇక దేశంలో డిజిటల్ చెల్లింపులు భారీగా పెరుగుతున్నాయి. చిన్న మొత్తాలకు కూడా వినియోగదారులు యూపీఐ చెల్లింపులు చేస్తున్నారు. ప్రస్తుతం యూపీఐ రూపే కార్డు ద్వారా జరిపే లావాదేవీలపై ఎలాంటి ఛార్జీలు వసూలు చేయటం లేదు. ఇక త్వరలోనే ఈ లావాదేవీలపై వ్యాపారుల నుంచి మర్చెంట్ ఛార్జీలు వసూలు చేయాలని కేంద్రం భావిస్తుందని వార్తలు వస్తున్నాయి. ఇక రానున్న రోజుల్లో పెద్ద వ్యాపారులు యూపీఐ ఆధారిత చెల్లింపులకు ఛార్జీలు చెల్లించే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తుందని సంబంధిత వర్గాలు తెలిపాయని ఈ కథనాలు పేర్కొన్నాయి. ఇక వార్షిక ఆదాయం 40 లక్షల వరకు ఉండే వ్యాపారులకు యూపీఐ చెల్లింపులపై మర్చెంట్ డిస్కౌంట్ రేటును తిరిగి తీసుకురావాలని బ్యాంకింగ్ రంగ ప్రతినిధులు కేంద్ర ప్రభుత్వానికి అధికారిక ప్రతిపాదన పంపించారు. ఇక దీనిపై కేంద్రం కూడా సానుకూలంగా స్పందించిందని ఒక బ్యాంకర్ తెలిపారని ఈ కథనాలు పేర్కొన్నాయి. ఇక వీసా, మాస్టర్ కార్డు వంటి డెబిట్ కార్డులు, ఇతర క్రెడిట్ కార్డులతో చేసే చెల్లింపులకు పెద్ద వ్యాపారులు ఎండిఆర్ ఛార్జీలు చెల్లిస్తున్నాయి. ఇక వీటి మాదిరిగానే యూపీఐ రూపే డెబిట్ కార్డుల ఆధారిత లావాదేవీలకు కూడా ఛార్జీలు చెల్లించాలని బ్యాంకర్లు కోరుతున్నారు. కేంద్రం కూడా తాము పంపిన ప్రతిపాదన పట్ల సానుకూలంగా స్పందించిందని బ్యాంకర్ల ప్రతినిధి ఒకరు తెలిపారు. ఇక 40 లక్షల లోపు టర్నోవర్ ఉండే వ్యాపారులపై మాత్రం ఎలాంటి ఫీజులు వసూలు చేయరు.